నేను మొదట అవధానం చేసింది 92, అప్పుడు నాకు 34 ఏళ్ళు. అప్పుడు మొదలుపెట్టా. ఓ 10 ఏళ్ళు సాధన చేసి ఆకాశవాణి సమస్య పూర్ణ విజయవాడ సరస వినోదిని వారు మా గురువు. నిజం చెప్పాలంటే వారానికి ఒక పద్యం చెప్పాను. 10 సంవత్సరాల పాటు 10 50 500 పద్యాలు రాసి పంపించారు. అది మాకు పెద్ద గురువు ఆకాశవాణి. ఆకాశవాణి ద్వారా అవధానం నేర్చుకున్నాను. ఒక సమస్య, ఓ దత్తపది, ఓ వర్ణన ఏవో ఇచ్చేవారు. అవన్నీ పూర్తి చేసి అలా 10 ఏళ్ళు సాధన చేసి అప్పుడైనా అవధానంలో పురాణ పఠనం ఉంటుంది వేళ, దాని బదులు అవధానం అనువాదం పెట్టా. ఏదో కావ్యంలోంచి పద్యం చదువుతారు, అది ఎక్కడదో చెప్పాలి. అంటే అనేక కావ్యాలు, కనీసం మంచి మంచి పెద్ద కావ్యాలు అన్నింటిలో ఒక్కొక్క కావ్యానికి కనీసం 100 పద్యాలు నోటుకొచ్చి ఉంటాయి. ఆ పద్యం నిర్మాణాన్ని బట్టి వెంటనే చెప్పగలగాలి. ఇంతటి సాధన చేస్తే కానీ దిగద్దు అని దిగినందుకు భగవంతుడు మంచి ఫలితాన్ని ఇచ్చాడు. 92 విజయదశమి నాడు మొదలు పెడితే 96 మే నాటికి 96 విజయదశమి ఇంకా రాకుండానే 3.5 ఏళ్లలోనే మహాసహస్రావధానం చేసే అవకాశం ఇచ్చాడు. పునాది గట్టిగా ఉంటే తర్వాత, అందుకని ఆ పునాది గట్టిగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇక ముందు ఈ వేగానికి సంబంధించిన రికార్డుల జోలికి పోవద్దు లలితాదిత్య పుత్ర ప్రేమతో చెబుతున్నాను. చాలు, ఈ వేగం చాలా ఎక్కువ, నేను మొహమాటం లేకుండా చెబుతున్నా. ఈ శతాబ్దంలో ఈ వేగాన్ని మరొకడు దాటలేడు. అందుకని ఈ రికార్డు నీదే, అనుమానం ఏలే. అందుకని ఇంక మళ్ళీ మనమే దాటాలనే ప్రయత్నం చేయం. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ. ఇంకా సమస్య పూర్తిగా ఇవ్వకముందే అందుకోవడం. నిషిద్ధాక్షరి ఇలా నిషేధం చేసి చేయగానే అక్షరం వేసుకుంటూ పోవడం ఉంది, అది ధార. అవధానంలో ఎప్పుడూ రెండే విద్యలు, ఒకటి అప్పచెప్పడం, రెండు అప్పటికప్పుడు చెప్పడం, అంతే. ఈ రెండే అవధానం. అప్పటికప్పుడు చెప్పడం, దాన్ని తిరిగి అప్పచెప్పడం. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ ప్రౌఢభావ సంపత్భృత పద్యపూరణ, ప్రౌఢభావ సంపత్భృత పద్యపూరణ. శ్రీభారతీ తీర్థులు, శ్రీ దర్శనం మొదలైనవి పడిన చోట వాడిన ఎత్తులు, భావాలు, ముఖ్యంగా నన్ను బాగా అలరించినటువంటి మాట సమస్యాపూర్ణంలో జలజాతోద్భవ జలజాతోద్భవ వక్త్ర సంభవ వచస్సౌరభ్యము. అద్భుతమైన మాట. బ్రహ్మదేవుడు యొక్క ముఖం నుంచి పుట్టినటువంటి వాక్కుల సౌరభాన్ని అందుకునే తల్లి ఎవరండి? సరస్వతీదేవి. ఎందుకంటే అదృష్టం ఎవరికి ఉంటుంది? అందులో 19 ఏళ్ల కుర్రాడైనా ఒకే కూడా జొప్పించాడు చక్కగా, పనికొస్తాడు బ్రహ్మాండంగా. పిల్లలు ఇచ్చిన వాడు ఆనందిస్తారు. ఇచ్చారు ఎవరైనా? లేదుగా, ఇస్తారు, అభ్యంతరమే. పిల్లనిచ్చిన వాడు సంతోషిస్తారు. కాస్త ఆ మాత్రం శృంగారం ఉంటే కానీ పిల్లనిచ్చి ఉపయోగం లేదు.